దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని యొక్క బిడలారా, ఈ దినమున ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున వందనములు. స్పెషల్గా మీకు మరొకసారి దేవుని యొక్క వాక్యమును అందించాలని ప్రభు ప్రేరణ ద్వారా మరొకసారి లైవ్ ముందుకు ప్రభు తీసుకొచ్చిన విధానమును బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఇక్కడ మన యొక్క అంశము అంగలార్చి అంగలార్చు. ఆదికాండ యాభైవ అధ్యాయము మూడవ వచనము. ఆదికాండము యాభైవ అధ్యాయము మూడవ వచనము మనము చదువుకుంటాము. సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలువది దినములు సంపూర్ణము ఆయను. అతని గూర్చి ఐగుప్తీయులు డెబ్బది దినములు అంగలార్చిరి. దేవుని సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడ, జీవాధిపతి, జీవంగల నా ప్రభువా, నీ మహోన్నత ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి నీకే మహిమ, ఘనత, ప్రభావములు పొంద అర్హుడవు తండ్రి. ఇచ్చిన లేఖన భాగములను బట్టి ఆది కాండము యాభై అధ్యాయము మూడవ వచనము, ప్రభా మీరు మాతో చక్కగా మాట్లాడండి. అంగలార్చి అంగలార్చు అనే అంశమును ప్రభా నీ ప్రియా బిడల ముందుకు తీసుకొని రండి. నీ దాసుని నీ ఆత్మచేత అభిషేకించుము. లైవ్ ఎదుటికి మరొకసారి ప్రభా నీ ప్రియా బిడలను ప్రతి ఒక్కరిని వారి యొక్క హృదయాలను కదిలించి ప్రతి ఒక్కరూ లైవ్ ముందుకు వచ్చి చక్కగా నీ వాక్యము వినుటకు సహాయము చేయండి. మా దినములు అన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిలోనికి వచ్చిన తర్వాత మేము నాయన నీతోనే సహవాసము కలిగి సాంగత్యము కలిగి ఈ లోకములో ప్రభువా నీ మాటలు మేము వింటూ ఆత్మలో మేము నాయన జీవించుటకు ఆత్మానుసారముగా మేము నాయన మరి నీతిలో జీవించుటకు సహాయము చేయమని మంచి వాతావరణం అనుగ్రహించము. కరెంటుని స్వాధీనములు చేసుకొనండి. అన్ని విధాలుగా మమ్మల్ని బలపరచమని ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ అంగలార్చి అంగలార్చు డెబ్బై దినములు అంగలార్చిరి. ఇక్కడ మనము చూస్తూ వచ్చినట్లయితే యోసేపు తన తండ్రి చనిపోయాడు. యాకోబు యాకోబు చనిపోయిన తర్వాత యాకోబు యొక్క దేహము కొరకు దేహమును శుభ్రము చేయుటకు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచుటకై తన యొక్క దాసులైన వైద్యులను యోసేపు ఏర్పాటు చేసి, బైబిల్ గ్రంథం కాలంలో నీతిమంతులు చనిపోతే నలభై రోజులు వారి యొక్క దేహమును సుగంధ ద్రవ్యములతో శుభ్ర శుభ్రపరచుటకు వైద్యులను ఏర్పాటు చేసేవారు. నలభై రోజులు వాళ్ళు ఆ యొక్క ఆ తన వారిని బట్టి దుఃఖపడుచు వారు చేసినటువంటి యొక్క భూమి మీద నీతి కార్యములు చేసినటువంటి యొక్క విధానమును బట్టి ప్రతి ఒక్కరిను కూడా వారిని జ్ఞాపకము చేసుకుంటారు. అంగలాడు అంగలారుస్తూ ఏడుస్తూ నీతిమంతులు వారు నీతిని బట్టి ఈ లోకములో జీవించిన విధానమును బట్టి వారి యొక్క నీతి క్రియలను బట్టి యెహోవా దేవుడు ఆ విధంగా వారికి ఏర్పాటు చేసి ఆ యోసేపు తన యొక్క తండ్రి యాకోబు చనిపోయిన దినమున నలభై రోజులు ఆ యొక్క శవపీఠికను అక్కడే ఉంచి సుగంధ ద్రవ్యములతో ఆ యాకోబును వారు శుభ్రము చేస్తూ ఐగుప్తులు డెబ్బది దినములు అంగలార్చారండి. నలభై రోజులు ఆ సంపూర్ణము అయిన తర్వాత డెబ్బది రోజులు వారు యాకోబు కొరకై అంగలార్చిరి అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తెలియపరుస్తూ ఉంటున్నది. మన ఇండియా దేశంలో ఒక వ్యక్తి చనిపోతే మరుసటి దినమున భూస్థాపన చేస్తారు. రాజకీయ నాయకులైనా ఎవరన్నా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి ఆయన చనిపోయినట్లయితే కొంతమందిని ఐదు రోజులు పెడతారు, కొంతమందిని వారం రోజులైనను కూడా పెట్టే దినాలు ఉండయి. వారి వారి యొక్క స్తోమతను బట్టి మరి అందరినూ కూడా వచ్చి ఆ వ్యక్తిని చూడాలని రాజకీయ నాయకులు కానివ్వండి, మరి ఆ యొక్క సినిమాకు సంబంధించినటువంటి వారైనను కానివ్వండి, లేకపోతే మరి ధనిక కుటుంబంలో ఉన్నటువంటి వారు, ఐశ్వర్యవంతులు కుటుంబంలో కానివ్వండి, వారు చనిపోతే ఐదు రోజుల మరి లేకపోతే వారం రోజుల వారిని మామూలుగా అంత్యక్రియలు చేస్తారు. ఇంకా మామూలుగా వ్యక్తి చనిపోతే ఒక రెండు ఒక ఒక దినములోగా వ్యక్తిని భూస్థాపన చేస్తారు. బైబిల్ గ్రంథంలో నీతిమంతులు మనము చూస్తే వారు నలభై రోజులు సుగంధ ద్రవ్యములతో వైద్యులను యోసేపు ఏర్పాటు చేసి యాకోబు నిమిత్తమై దేహమును శుభ్రము చేస్తూ డెబ్బది దినములు వారు ఏమి చేశారంటే డెబ్బది రోజులు అంగలార్చిరి. అతని గూర్చిన అంగలార్పు దినములు గడిచిన తర్వాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి, మీ కటాక్షము నా మీద నున్న ఎడల మీరు అనుగ్రహించిన మనవి ఫరో చెవిని వేసి ఐగుప్తు దేశము నుండి తన తండ్రి యొక్క దేహాన్ని కనాను దేశమునకు తీసుకొని వెళ్ళి అక్కడ అంత్యక్రియలు చేయాలి అని తన యొక్క దాసులను పిలువనంపి ఫరో రాజు చేత ఆజ్ఞ పొందుకొని తన తండ్రి యొక్క ఆ మరి దేహాన్ని కనాను దేశమునకు తీసుకుని వెళ్ళాలని. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు మనము గమనించినట్లయితే మన పితరులు ఎక్కడ చనిపోయినను వారి యొక్క దేహమును అక్కడ వారు జీవిస్తున్నటువంటి యొక్క ప్రదేశములో అంత్యక్రియలు చేయరండి. యెహోవా దేవుడు అబ్రహాముకు మొట్టమొదట తనను ఏ దేశమునకైతే పిలిచాడో ఆ కనాను దేశమును నీ నీ సంతతి వారికి నీకు ఇస్తానని యెహోవా దేవుడు చెప్పిన తర్వాత మక్పెలా అనేటువంటి యొక్క గృహము, అక్కడ శ్మశానము కొరకై అబ్రహాము అక్కడ నాలుగు వందల తులముల వెండికి అక్కడ కొనుక్కున్నాడు. మక్పెలా అనేటువంటి యొక్క ప్రాంతము, అక్కడ శ్మశాన భూమిని ఆయన కొనబడినటువంటి ఒక స్వాచ్యము. అక్కడనే అబ్రహాము, ఇస్సాకు, తర్వాత యాకోబును కూడా ఐగుప్తు దేశమునకు వారు కరువు సమయములో కనానులో భయంకరమైనటువంటి యొక్క ఏడు సంవత్సరములు కరువు. ఆ కరువు సమయములో తన యొక్క కుమారులతో కలిసి ఐగుప్తు దేశమునకు వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ కొన్ని సంవత్సరములు యాకోబు జీవించి యోసేపు ఆ యొక్క ఐగుప్తు దేశమంతటికి కూడా ప్రధానమంత్రిగా పరిపాలన చేస్తూ ఉంటున్నాడు. ఆ కాలంలో మరి ఆయన మరి చివరి గడియలలో మరణ పడకలో ఉండగానే యోసేపును పిలువనంపి తన యొక్క ఇంకా మిగతా పదకొండు మంది కుమారులను, యోసేపును పన్నెండు మంది కుమారులను పిలువనంపి ఎవరికి రావాల్సినటువంటి యొక్క దీవెనలు వారికి వారిని ఆశీర్వాదించి తన యొక్క మా పన్నెండు మంది కుమారులకు నేను చనిపోయిన చనిపోయిన తర్వాత నన్ను ఇక్కడ ఐగుప్తు ప్ర ఐగుప్తులో నన్ను పాతి పెట్టవద్దు, మా పితరులను ఎక్కడైతే కనాను దేశంలో మక్పెలా గృహం, అక్కడ మా పితరుల చెంత నన్ను కూడా భూస్థాపన చేయండి అని తన యొక్క కుమారులతో చెప్పాడు. డెబ్బది సంవత్సర డెబ్బ డెబ్బది దినములు అంగలార్చి యాకోబు నిమిత్తమై, యాకోబు భూమి మీద యెహోవా యందు ఏ విధంగా నడిచాడో, ఎట్లా యెహోవా కొరకు జీవించాడో, అతను నీతిమంతుడుగా ఇశ్రాయేలుగా యాకోబుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత, ఇశ్రాయేలు అంటే యెహోవాతోనూ మనుషులతోనూ పోరాడి గెలిచినటువంటి వాడని అర్థం. ఇశ్రాయేలు అంటే నీవు నన్ను ఆశీర్వాదించితే తప్ప నేను నిన్ను వదలననేటువంటి యొక్క యాకోబు. యాకోబు ప్రార్థనలో గట్టి పట్టు పట్టినటువంటి వాడండి. ప్రార్థనలో ఎడతెగక దేవునిలో కనిపెట్టుకొని ఆశీర్వాదము పొందినటువంటి వాడు. ఆ వ్యక్తిని బట్టి డెబ్బది దినములు అంగలార్చి వారికి వారుగా యాకోబుని బట్టి మంచి సాక్ష్యము చెబుతూ ఉంటున్నారు. బ్రతికినను చనిపోయినను సహోదరి సహోదరుడా, మన యొక్క సాక్ష్యము కూడా మన సమాజములో దేవుని ఎదుట అన్ని విధాలుగా మంచి పేరు ఉండాలి. చనిపోయిన తర్వాత ఆ వాడు ఆ ఉంటేనేమి చస్తేనేమి అనేటువంటి యొక్క సాక్ష్యము, పనికి రానేటువంటి యొక్క సాక్ష్యము ఉండకూడదు. బ్రతికినా మంచిగానే జీవించాలి ప్రభు కొరకై. చనిపోతే ఆ వ్యక్తిని పది మంది మంచిగానే మాట్లాడుకోవాలి. అది దేవుని యొక్క దృష్టిలో. ఇది నలవది నలవది దినములు సంపూర్ణమైన సంపు ఆ సుగంధ ద్రవ్యములు సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలవది దినములు సంపూర్ణమాయను అంగలార్చిరి యాకోబు కొరకై. ఇంకా ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతనిని ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనలక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళేదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చెను. ఇక్కడ మనం చూస్తే తన యొక్క అన్నలు యోసేపు యోసేపును మిద్యానీయులకు మరి ఇరవై వెండి నాణ్యములకు వారిని అమ్మివేసి తన యొక్క అంగీని తీసివేసి ఒక జ గొర్రెను చంపి దాని రక్తంలో ఆ యొక్క యోసేపు యొక్క ఆ వస్త్రాన్ని, అంగీని ముంచి తన తండ్రి యాకోబు ఎదుటికి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి, తండ్రి ఇదిగో యోసేపును మృగము చంపివేసింది, చనిపోయాడని అబద్ధమాడి మోసము చేశారు. ఇక్కడ యోసేపు చనిపోయాడని చెప్పి అతని వస్త్రమును తీసుకొని అంగలార్చుటకు మొదలుపెట్టాడు, ఏడ్చాడు. మృతుల లోకములోనికి నా కుమారుని యొద్దకు వెళుతాను. ఈ పన్నెండు మంది కంటే రాహేలుకు జ్యేష్ఠ కుమారుడైనటువంటి యొక్క యోసేపు వాగ్దాన పుత్రుడు జన్మించాడండి ఆయన వృద్ధాపంలో. ఈ పన్నెండు మంది కుమారుల కంటే యోసేపును ఎక్కువగా ప్రేమించాడు తన తండ్రి. ఎందుకు ఎక్కువగా ప్రేమించాడు అని అంటే, యోసేపు బాల్యతనము నుండి నీతిగా, యథార్థవంతుడుగా, ఎటువంటి యొక్క చెడుతనము లేకుండా క్రమముగా జీవిస్తూ వచ్చాడండి. ఈ పదకొండు మంది, ఈ పది మంది అన్నలు తన యొక్క దాసికి పుట్టినటువంటి యొక్క పిల్లలు వారి యొక్క చెడుతనమును బట్టి యోసేపు తన యొక్క తండ్రికి వారి యొక్క చెడుతనమును తీసుకుని వచ్చి చెప్పేటువంటి వాడు. యాకోబు వారిని ఎంత గద్దించినను కూడా వారు అదే విధంగా చెడు పనులే చేస్తూ ముందుకు సాగిపోయేవారు. యోసేపు ఎటువంటి యొక్క అపవిత్రత లేనటువంటి వాడు. తన యొక్క బాల్యతనం నుండి యవన ప్రాయంలోనికి వచ్చిన తర్వాత ఆ పోతీఫరు భార్య విషయంలోనూ ఆమె తనను తన మీద కన్ను వేసి మంచి సుందరుడు, సౌందర్యవంతుడు, శయనించమని చెప్పగా, దేవుని ఎదుట నేను ఇంత పాపమును నేను ఒడిగట్టుకోలేను, పాపము చేయలేను, ఇంత దుష్కార్య పని చేయలేను నేను అని చెప్పేసి ఆమె చేతిలో తన యొక్క ఆ వస్త్రమును విడిచిపెట్టి దూరముగా వ్యభిచారము నుండి పారిపోయినటువంటి యొక్క వ్యక్తి అండి. తనను తను తనను తాను ఎటువంటి యొక్క మాలిన్యం, ఎటువంటి యొక్క పాపము తన యొక్క శరీరమునకు మనసు అంటుకోకుండా ప్రత్యేకముగా జీవించినటువంటి వాడు యోసేపు. యోసేపును బట్టి తన యొక్క తండ్రి అంగలార్చాడు. రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఊరియా భార్య తన భర్తయగు ఊరియా హతమైన సంగతి విని తన భర్త కొరకు అంగలార్చెను. అంగలార్పు.
ఆ యొక్క ఊరియా తన యొక్క భర్త యుద్ధములో చనిపోయాడని ఊరియా తన యొక్క భర్త విషయమై అంగలార్చి ఉంటున్నది. ఊరియాను నిష్కారణముగా యుద్ధములో చంపివేసినటువంటి యొక్క వ్యక్తి దావీదు. ఊరియా తన యొక్క భార్యతో ఆయన పోవటము ద్వారా, వ్యభిచారము చేయటము ద్వారా ఆ ఊరియా మరి హతమార్చబడుటకై మరి దావీదు కుట్ర చేసి ఆ యొక్క బెత్షెబాతో పోవడము ఒక పాపము, వ్యభిచరించడం, వేరొక భార్యను మరి ఆశపడి ఆయన వ్యభిచరించటము, ఆమె గర్భవతి కాగా తెలుసుకొని ఊరియాను ఇంటికి వెళ్ళి నీ భార్యతో సుఖించుమని చెప్పి, ఎందుకనగా తన యొక్క బా పాపము బట్ట బయలుపడుతుంది అని చెప్పేసి తన యొక్క భర్త మీదనే తన నేరము మోపాలని దావీదు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ ఊరియా ఇంటికి ఏమాత్రమును కూడా వెళ్లకుండా యుద్ధములో దేవుని యొక్క పిల్లలు శ్రమ పొందుతూ ఉంటున్నారు. ఈ శ్రమకాలమున నా భార్యతో నేను సుఖంగా ఉండటము అది మంచి పద్ధతి కాదని చెప్పి రాజు యొక్క పనివారి ఎదుటనే ఆయన ఉండగా ఆయనకు తప్పదాపి ఇతడు పో పోయేటట్లు లేడు, నేను తన భార్య పట్ల చేసినటువంటి యొక్క వ్యభిచార కారణమును బట్టి ఆ పని ఇతనికి తెలుస్తుంది, అందరికీ కూడా తెలుస్తుంది. చాలా అవమానకరమైనటువంటి యొక్క బ్రతుకు, నేను రాజును కదా అని చెప్పి యుద్ధంలో మోపుగా జరుగుతున్నటువంటి యొక్క స్థలములో ఊరియాను తప్పదాపి అక్కడికి పంపించి అతనిని హతమార్చాడు. అప్పుడు ఆ యొక్క ఆ ఊరియా భార్య బత్షెబ తెలుసుకొని తన యొక్క భర్త నిమిత్తమై అంగలార్చి ఉంటున్నది. అంగలార్పు దినములు అయిపోయిన తర్వాత దావీదు ఆమెను తన ఎదుటికి తీసుకొని వచ్చి తనకు భార్యగా చేసుకున్నాడు. ఎంత దుర్మార్గమైనటువంటి యొక్క దుష్కారమైనటువంటి యొక్క పని అండి. యెహోవా దృష్టికి అది దుష్కారమైనటువంటి ఒక పని అంగలార్పు విషయంలో. ఈ విధంగా సహోదరుని పట్ల, పొరుగువాని పట్ల మనము కీడు చేసేటువంటి వారముగా ఉండకూడదు. అపకారమునకు మనము ఉపకారము చేసేటువంటి వారముగా ఉండాలని మరి తెలియచేస్తూ ఉంటున్నది బైబిల్ గ్రంథం. అదే పదమూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము, సామెతలు సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనము.
అయితే అబ్షాలోము పారిపోయి అమీహూదు కుమారుడైన తల్మయి అను గెషూరు రాజునొద్ద చేరెను. దావీదు అనుదినమును తన కుమారుని కొరకు అంగలార్చెను. తన కుమారుని కొరకై అబ్షాలోము మరి తన యొక్క అన్నను హతమార్చినటువంటి వాడుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఈ విధంగా మనం చూస్తే అమ్నోనును చంపివేశాడు. అమ్నోను తన యొక్క చెల్లితో తామారును శయనించడము ద్వారా అబ్షాలోము తన చెల్లెలైన తామారును బట్టి ఆ అమ్నోనును చంపాడు. చంపి పారిపోయిన తర్వాత దావీదు అమ్నోను చనిపోయినని తన కొరకై ఆయన అంగలార్చుచూ ఉంచినాడు. ఈ విధంగా అంగలార్పు, కొంతమంది నీతిమంతుల కొరకై అంగలార్చడం, కుమారుల కొరకై, భర్త కొరకై. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయ కాలమున మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు చాలా చక్కగా ఇంకొక మాట తెలియపరుస్తూ ఉంటున్నాడు ఇక్కడ. లూకా సువార్త, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి. అంగలార్చాలి రక్షణ కొరకై, మన పిల్లల రక్షణ కొరకై, మన కుటుంబము మన రక్షణ కొరకై, మన యొక్క మారు మనస్సు కొరకై అంగలార్చాలి. నా నిమిత్తము ఏడవకుడి, మీ కొరకు మీ యొక్క పిల్లల నిమిత్తము ఏడవండి. ఈ విధంగా అంగలార్చి అంగలార్చు. ఈ విధంగా ఎన్నో విధాలుగా అతని కొరకు అంగలార్చిరి, తన యొక్క కుమారుని కొరకు అంగలార్చుచుండెను దావీదు, తన యొక్క భర్త కొరకు అంగలార్చెను. ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. ఈ విధంగా మనము చూస్తూ వచ్చినట్లయితే మనము దేని కొరకు అంగలారుస్తూ ఉంటున్నాం? దేని నిమిత్తము కాదు, కానీ దేవుని యొక్క పని నిమిత్తమై, అనేకుల యొక్క రక్షణ కొరకై. ఇతరులను బట్టి కొంతమంది సనుగుతూ అంగలారుస్తూ ఉంటారు ఒకరి పైన పడి, అది కాదు, కానీ అనేకమైనటువంటి ఒక ఆత్మల రక్షణ భారము కలిగి మనం అంగలార్చేటువంటి వారముగా ఉండాలి. కన్నీటితో ప్రార్థన చేసేవారముగా అనేకుల రక్షణ కొరకై రక్షణ శుభవార్త విననేటువంటి యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారిని అనేకులు ఇంకా తెలుసుకోలేనటువంటి వారు నశించిపోతూ ఉంటున్నారు లోకంలో. అలాంటి వారి కొరకై మనము భారముగా ఏడ్చి కన్నీటితో ప్రార్థన చేయాలి. ఆ విధంగా ప్రభు మనకు సహాయము చేయునుగాక. రండి. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మహాగణుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వంతర్యామి, నీకు వందనాలు నాయన. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మాకు ఇచ్చిన చక్కటి తరుణాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అంగలార్చి అంగలార్చు ప్రభా, యాకోబు నిమిత్తము నలభై దినములు మరి ప్రభా సుగంధ ద్రవ్యములతో తన యొక్క శవమును మరి శుభ్రము చేసిరని ప్రభా రాయబడి ఉంటున్నది. నలభై దినములు సంపూర్ణము చేయబడిన తర్వాత డెబ్బది దినములు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా యాకోబు నిమిత్తమై అంగలార్చిరి. ప్రభా బత్షెబ విషయంలో తన యొక్క భర్త ఊరియా చనిపోయిన ఆ కారణమును బట్టి తన భర్త కొరకై అంగలార్చి, దావీదు అమ్నోనును బట్టి ప్రభువా అంగలార్చి. ఈ విధంగా నా తండ్రి మేము చూసుకుంటూ వెళితే మా ప్రభువా మీకు నా నా కొరకు వేరవ్వద్దు, మీ కొరకై మీ పిల్లల కొరకై ఏడుగుడి అని నువ్వు శిలువ మోసుకుంటూ వెళుతూ చెప్పావు. ఆ విధంగా మా రక్షణ, మా పిల్లల రక్షణను బట్టి లోకములు అనేకులు నశించిపోతూ ఉంటున్నారు. వారి యొక్క రక్షణను బట్టి మేము కూడా కూడా ప్రభువా అంగలార్చుటకు ఏడ్చి భారముగా ప్రార్థన చేసేవారముగా మమ్మలను ప్రభువా మరి నాయన జ్ఞాపకము చేసుకునండి. తండ్రి, లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క నీ ప్రియబిడ్డలను ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించుము. వారి వారి యొక్క అవసరతలను ప్రభా తీర్చుము. నీకే మహిమ ఘనత ప్రభావములను ఆరోపించు మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్మని యొక్క సహవాసమును లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క ప్రియబిడలకును సకలలోక పరిశుద్ధులకందరికీ ఇప్పటికీ ఎల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. Amen, amen. Praise the Lord. ప్రభు చిత్తమైతే రేపుటి దినమున తెల్లవారుజామున ఐదు గంటలకు లైవ్ ప్రచారము ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరిను కూడా తెల్లవారుజామున ఐదు గంటలకు ప్రత్యేకముగా దేవుని వాక్యము చూడండి. ఇంకా ఎవరికన్నా మేము తెల్లవారుజామున ఐదు గంటలకు లైవ్ ప్రారంభించినప్పుడు మీకు మెసేజ్ రూపంలో రావాలి అని అంటే బ్రదర్ పి Isaiah GS అని మరి యూట్యూబ్లో చర్చిలో కొట్టండి.
మరియు చెక్ చేసిన తర్వాత మా యొక్క లింకు యూట్యూబ్లో వస్తుంది. సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఆటోమేటిక్గా మేము పెట్టేటువంటి ఒక వీడియోలు అనుదినము బైబిల్ ధ్యానములు కూడా ప్ర అనుదినము పెడుతూ ఉంటున్నాం. మీకు మెసేజ్ ద్వారా ఆటోమేటిక్గా వస్తాయి. ప్రతి ఉదయకాలం ఐదు గంటలకు ఆ లైవ్ ప్రారంభించినప్పుడు మీకు ఆటోమేటిక్గా మీకు మెసేజ్ ద్వారా మీకు తెలియపరచబడుతుంది. బ్రదర్ పి Isaiah GS మా యొక్క యూట్యూబ్ ఛానల్ లింకు, అది మీరు కొట్టినట్టయితే మా యొక్క వీడియోలన్నీ కూడా వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి. చేయలేనటువంటి వారు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మా యొక్క వీడియోలు మీకు అందుబాటులోనికి వస్తాయి. ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలకు లైవ్ ప్రారంభం చేసినప్పుడు ఆటోమేటిక్గా మీకు మెసేజ్ ద్వారా తెలుసుకుంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా లైవ్ ముందుకు వచ్చి దేవుని యొక్క మాటలు విని రక్షణ పొందాలని ప్రభువైన యేసుక్రీస్తు నామమున తెలియజేస్తూ ఉంటున్నాను.